Purva Phalguni లేదా పుబ్బ. ఈ నక్షత్ర విశేషాలు. వరుస సంఖ్య పదకొండు, అధిపతి శుక్రుడు, రాశి సింహం, రాశ్యాధిపతి రవి. రాశి చక్రంలో పుబ్బా నక్షత్ర స్థితి నూట ముప్పై మూడు డిగ్రీల ఇరవై నిమిషాల నుండి నూట నలభై ఆరు డిగ్రీల నలభై నిమిషాల వరకు. వర్ణం బ్రాహ్మణ, వశ్యం చతుష్పద, యోని ఆడఎలుక, గణం మానవ, నాడి మధ్యనాడి, వేధ ఉత్తరాభాద్ర నక్షత్రం, తత్వం జలతత్వం, గుణం రజోగుణం, పురుషార్థం కామం, రంగు బూడిద, చూపు పైచూపు, స్వభావం ఉగ్ర స్వభావం, గతి అపసవ్యగతి, స్థితి సృష్టి స్థితిలయాల్లోని స్థితి, చర్య నిలకడగా ఉండడం, నాడి పిత్తనాడి, స్వరం ఈ, దిక్కు ఉత్తరం, లక్షణం వాయు లక్షణం. ఈ నక్షత్రానికి సంబంధించిన విశేషాలు. సింహరాశిలో చెప్పబడిన నక్షత్రాల్లో ఈ నక్షత్రం ప్రధానమైన నక్షత్రంగా పరిగణలోకి తీసుకోబడుతోంది. దీనికే జోస్మా లేదా డెల్టా ఆఫ్ లియోనస్ అని పాశ్చాత్య దేశాల్లోనూ, అజ్జబహ్ అని అరబిక్లోనూ, చాంగ్ అని చైనా భాషలోనూ పిలుస్తారు. ఈ నక్షత్ర ప్రకాశత్వం రెండు పాయింట్ ఐదు ఐదు. ఇది భూమి నుంచి యాభై ఏడు పాయింట్ ఏడు ఒకటి కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం మార్చి నెలలో మధ్యాకాశంలో రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో కనిపిస్తుంది. ఈ నక్షత్రం స్పష్ట ప్రమాణం చేత సమభోగ నక్షత్రము, సమనక్షత్రంగా చెప్పబడింది. దీని ప్రమాణము పదమూడు డిగ్రీల పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు. నక్షత్ర ఆకారం. పుబ్బా నక్షత్రం రెండు నక్షత్రములతో చెప్పబడిన చెప్పబడిన ఉత్తరా నక్షత్రంతో కలిపి మంచం కోళ్లల్లా ఉన్నాయని కొన్ని గ్రంథాల్లో ఉంటే, దండాకారంగా ఉన్నట్లు కొన్ని గ్రంథాల్లో చెప్పబడింది. అయితే పుబ్బా ఉత్తర నేత్రద్వయో అనగా పుబ్బా ఉత్తర నక్షత్రములు నేత్రద్వయం వలె రెండేసి నక్షత్రములుగా ఉన్నాయని వరరుచి చెప్పబడింది. కొందరు ఈ మఖ పుబ్బా ఉత్తర నక్షత్రాలని మంచం కోళ్లతో పోలుస్తారు. ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు. గ్రామీణుల్లో ఈ నక్షత్రం గురించి పుబ్బలో చల్లినా బూడిదలో చల్లినా ఒకటే, పుబ్బలో చల్లేది మబ్బుతో మొరపుట్టుకునేది, పుబ్బ ఉచ్చిచ్చి కురిసినా గుబ్బిబ్బి చెట్టు కింద నానదు, పుబ్బ కెరివితే భూతం కెరివినట్లు, పుబ్బ రేగినా బూతు రేగినా నిలవదు, పుబ్బలో చల్లేదానికంటే దెబ్బలో చల్లేదే మేలు, పుబ్బలో పుట్టెడు చల్లే కంటే మఖలో మానుడు చల్లడం మేలు, పుబ్బలో పుట్టెడు పుబ్బలో పుట్టి మఖలో మాడినట్లు అని ఇటువంటి సామెతలు ప్రాచుర్యంలో ఉన్నాయి.
పుబ్బా నక్షత్రానికి సంబంధించిన గ్రహం. పుబ్బా నక్షత్రానికి అధిపతి సౌందర్యకారగ్రహంగా చెప్పబడిన శుక్రుడు. ఈ నక్షత్రం సింహరాశిలో ఉండడంతో సూర్యునికి ఈ రాశిపై ఆధిపత్యం చెప్పబడింది. ఈ నక్షత్రానికి సంబంధించిన దేవత పుబ్బా నక్షత్రానికి అధిదేవత భగుడనే సూర్యుడు. భర్గ అంటే తేజస్సు, వెలుతురు అనే అర్థం గల భ అనే మాట నుంచి ఉత్పత్తి కావడంతో భగ అనే మాటకు సూర్యుడు అనే అర్థం చెప్పబడింది. ఔషధాల్ని పక్వం చేసేవాడు కావడంతో సూర్యునికి భగుడు అనే పేరు వచ్చిందని అగ్నిపురాణంలో చెప్పబడింది. రెండు వేల సంవత్సరాల క్రితం చాల్దియన్ల ఖగోళాన్ని పరిశీలిస్తున్న సందర్భంలో ఆకాశంలో సూర్యుడు అత్యున్నత స్థితికి వచ్చినప్పుడు సింహరాశిలో ఉంటాడని గ్రహించారు. దానికి ఉత్తరాయణాంతము, సమ్మర్ సోలస్టైస్ అన్నారు. ఇప్పటికీ దుర్భ అప్పటికి దుర్బలమైన ఎండ తగ్గి వర్షాకాలారంభం ప్రారంభమవుతుంది. పుబ్బగార్తులో అంకురములకు మొక్కలకు కాండములు ఏర్పడతాయి. పోషణ అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ నక్షత్రాధిపత్యం పోషకుడైన భగునికి వచ్చిందని చెప్పవచ్చును. ఈ నక్షత్రానికి సంబంధించిన పేర్లు భాగ్యం, పూర్వఫల్గుని, భగం, భగసంజ్ఞికం, పూఫ, పూర్వయోని, పుబ్బ అని చెప్పబడ్డాయి. పుబ్బ ఉత్తర నక్షత్రాలకి ఋగ్వేదంలో అర్జున నక్షత్రాలని చెప్పబడింది. అలాగే కృష్ణ యజుర్వేదంలో ఫల్గుణి నక్షత్రాలు అనే పేరుతో ఈ నక్షత్రాన్ని పిలుస్తారు. నక్షత్రాన్ని పుబ్బా నక్షత్ర జనన విశేషాలు, నామాధ్యక్షరాలు. ఒకటో పదానికి మో, రెండో పదానికి టా, మూడో పదానికి టీ, నాలుగో పదానికి టు అని అక్షరాలు చెప్పబడతాయి. దోషాలు. మఖా నక్షత్రం సామాన్య నక్షత్రంగా చెప్పబడింది. నక్షత్ర పాదాల్లోని దోషాలు: ఒకటో పాదం శుభం, రెండో పాదం శుభం, మూడో పాదానికి శుభం, నాలుగో పాదం తల్లికి గండమని చెప్పబడింది. బాలారిష్టాలు. పుబ్బా నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కాదు. శాంతులు. ఈ నక్షత్రంలో జన్మించిన ముఖావలోకనంతో కూడి శాంతి చేసుకోవాలని చెబుతారు. మొదటి మూడు పాదాలకు సామాన్య శాంతి, నాలుగో పాదానికి తల్లికి దోషం ఉంది గనక నక్షత్ర జపదానములు చేస్తే మంచిదని కొందరు పెద్దలు చెబుతారు. పుబ్బా నక్షత్రానికి సంబంధించిన కాదు. ఈ నక్షత్రం వారికి సంబంధించిన జీవిత ఫలితాలు, లక్షణాలు. ఫల్గుని అంటే ఫలితాలను ఇచ్చే గుణము గలది అని అర్థం ఉంది. పౌర్వపుణ్యాల ఫలితాలను కలిగించేది పూర్వ ఫల్గుని. పూర్వం అంటే ముందుటి, ఉత్తర అంటే వెనుకటి. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని అనేవి నాలుగు నక్షత్రంలోని భాగాలు. ఆకాశంలో మంచం ఆకారంలో కనిపిస్తాయి. పుబ్బవారు అదృష్టవంతులు అనే నానుడి కూడా ఉంది. వేదకాలంలో ఋషులు అగ్ని రగిల్చి దాని చుట్టూ కూర్చుని వేద వేదాంత విషయాలను మాట్లాడుకునేవారు.
వేద విజ్ఞానానికి సాక్షి అగ్ని. ఈనాడు అరుదుగా ఉన్న పూర్వకాలంలో పూర్వకాలం చలికాలంలో చలిమంట చుట్టూ కూర్చుని మంచి చెడ్డ మాట్లాడుకునేవారు. ఇతర దేశాల్లో హీటర్లు అవి రాకముందు ఇంట్లో ఫైర్ ప్లేస్ అంటే అగ్నిస్థానం అనే గదిని అనేది గదిని వెచ్చ చేయడానికి ఉండేది. ఇంటిల్లపాది అక్కడ కూర్చుని మంచి చెడ్డ మాట్లాడుకునేవారు. సాహితీ ప్రియులు సాహిత్య గోష్ఠులు నిర్వహించుకునేవారు. ఈ నక్షత్రంలోకి గుర్తు నెగడు. ఇక మంచం అంటే సుఖానికి, విశ్రాంతికి ప్రతీక. మంచం అనేది ప్రాపంచిక సుఖాలకి, అగ్ని ఉన్నతమైన వేదాంత చర్చలకు నిదర్శనం అనుకుంటే, ఈ నక్షత్రం వారికి విశ్రాంతి, వినోదం, వికాసం అనేవి జీవన సూత్రాలుగా చెప్పు చెప్పుకోవలసి ఉంటుంది. పూర్వఫల్గుని నక్షత్రానికి అధిపతి శుక్రుడు, రేతస్సు కారకుడు. వీరికి సంతానంపై ఆపేక్ష, ప్రేమ, అభిమానం ఉంటాయి. ఈ నక్షత్రం వారు మంచి తల్లిదండ్రులు అనిపించుకుంటారు. కుటుంబ బంధాలకు విలువనిచ్చేవారై ఉంటారని చెప్పవచ్చును. ఈ రాశికి అధిపతి సూర్యుడైన కారణంగా సూర్యుని ప్రభావం చేత శుక్రుని ప్రభావం కొంతమేర తగ్గి జీవితంలో అనుకుని సాధించడంలో కొన్ని అడ్డంకాలు ఏర్పడడంతో నిరాశకు గురవుతారు. అయితే ఉన్నదానితో తృప్తిపడే నైజం ఉండడంతో ఇదే జీవన విధానం అవుతుంది. పూర్వఫల్గుని వారు ఊహల్లో విహరించడం విహరించడం ఆకాశంలో తేలిపోవడం మాని వాస్తవాల్ని గ్రహించగలిగి ఉండాలి. శాస్త్ర నిర్వచనం అనుసరించి పూర్వఫల్గుని నక్షత్ర జాతకులు శూరులు, త్యాగవంతులు, సాహసము కలవారు, అనేక మందిని పోషించువారు, కాముకులు, భయంకరులు, దక్షులు, ధూర్తులు, క్రూరులు మరియు గర్వం కలిగిన వారిని చెప్పబడింది. స్త్రీల ఫలితాలు పైన చెప్పిన సాధారణ ఫలితాలని వీరికే అన్వయిస్తాయి. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు సంస్కారవంతంగా ప్రవర్తిస్తారు. ధార్మిక గుణం ఎక్కువగానే ఉంటుంది. నగా నట్రాలపై ఆసక్తి కలిగి ఉంటారు. అందరూ సుఖంగా ఉండాలనే నైజం కలిగి ఉంటారు. తరచూ ఊహల్లో తేలిపోతూ ఉంటారు. ఆలోచన శక్తి అధికంగా ఉంటుంది. విద్య సామాన్యమైన సంగీత, సాహిత్య, నృత్యాది కళలపై ఆసక్తి కలిగి ఉంటారు. డబ్బులు చేతిలో ఉన్నప్పుడు విశేషంగా ఖర్చు చేయడం, తర్వాత బాధపడుతూ ఉండడం వీరి నైజం. మంచి బోధకులుగా రాణిస్తారు. కొంతమందిలో కుత్సితమైన బుద్ధి ఉంటుంది. ఈ నక్షత్రంలోని వివిధ పాదాల్లో పుట్టిన వారి లక్షణాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి రవి. దీనికి రాజాంశ అనే పేరుంది. అనేక అన్ని రకముల కార్యములందు నేర్పు కలిగి ఉంటారు. బలహీనమైన శరీరము, క్రయ విక్రయములందు నేర్పరులు, నేత్రదోషం కలిగి ఉంటారు. రెండో పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి నపుంసకాంశ అనే పేరు చెప్పబడింది. తెలివితేటలు, కీర్తి కలిగిన తరచూ ఆందోళనకు గురవుతుంటారు. ఇతరులకు సహాయం చేసే గుణము, ఏదో ఒక రంగంలో కీర్తి కలిగి ఉంటారు. మూడో పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి అభయాంశ అనే పేరు ఉంది. ఆకర్షణీయమైన రూపము, మంచి వాగ్ధాటి, ఏదో కళలో నేర్పు, సుఖభోగములు అనుభవించే తత్వం, కొంతమేర వ్యసనపరులు కూడా అవుతారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి దరిద్రాంశ అనే పేరు చెప్పబడింది. కోపము, అహంకారము, అనేక దుర్గుణాలు, శ్రమ జీవితం కలిగి వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోలేని వారై ఉంటారని చెప్పవచ్చు. విద్య. పూర్వఫల్గుని నక్షత్రానికి అధినాయకుడు శుక్రుడు, రాశీనాథుడు రవి. ఈ కారణం చేత రాజనీతి శాస్త్రం, జ్ఞాన సంబంధమైన తత్వము, తర్కము, వేదాంతము, మత సంబంధమైన విద్యలు, మిగిలిన గ్రహం కలిసి వస్తే సినీ రంగంలో ఎడిటర్లు, ఫోటోగ్రఫీ, స్క్రీన్ ప్లేకి సంబంధించిన విద్యల్లో రాణింపును పొందుతారు. రాజకీయాల్లో రాణింపే కాకుండా ఉన్నత విద్యావంతులు కూడా అవుతారు. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలు. వీరికి స్వతంత్రంగా చేసుకునే వృత్తులు రాణిస్తాయి. వీరిపై పెత్తనం చేస్తే సహించలేరు. వీరి మానాన్ని వీరిని వదిలేస్తే చక్కగా పనులు చేసుకుంటూ పోతారు. అయితే వృత్తిలో తరచూ మార్పులు ఉంటాయి. బిజినెస్ మేనేజర్లు, సెక్స్ థెరపిస్టులు వంటి వృత్తులు రాణిస్తాయి. సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. సాహితీ కళారంగాల్లో నేర్పు లేదా వీటికి సంబంధించిన రంగాల్లో ప్రవేశము లేదా వీటికి సంబంధించిన ఉద్యోగ వ్యాపారాలు చేస్తారు. ఉపాధ్యాయులుగా, ప్రొఫెసర్లుగా, జ్యువెలర్స్గా, వివిధ కార్యక్రమాల కార్యనిర్వహణ నిపుణులుగా వీరు ఉంటారు. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణువు దేహాంగాల్ని అనుసరించి పుబ్బా నక్షత్రము కుడి చెయ్యి అయితే కాలపురుషాంగాల్లో పుబ్బా నక్షత్రం గుహ్య భాగం అవుతుందని చెప్పబడింది. పూర్వఫల్గుని నక్షత్రంలో పుట్టిన వారి ఆకి ఆరోగ్యం సామాన్య ఆరోగ్యమే. నీరసం, ఆయాసం సాధారణంగా ఉండే సమస్యలు. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తే గ్యాస్ట్రిక్, అజీర్తి, మూత్ర సంబంధమైన రోగాలు, గుండె జబ్బులు, దంతరోగములు, రక్తదోషములు, మధుమేహము, చర్మరోగములు, వ్యసన దోషాలు, విషముల విషజ్వరముల వంటివి ఏర్పడతాయి. నివాసం. ఈ నక్షత్రం ప్రత్యేకంగా గ్రామస్థానాల్లో బలం కలిగి ఉండడంతో నగర పట్టణ శివారుల్లో కళారంగానికి సంబంధించిన థియేటర్లు, పార్కులు, స్టూడియోలకు దగ్గరగా ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ వివాహం. పైన చెప్పబడిన ప్రేమ వివాహం పూల పూర్వఫలునికి కాదు. పుబ్బా నక్షత్రానికి జంతు సంకేతం ఆడెలుక. వీరికి వయసు ఉరకలు వేయడం, కోరికలు చిగురించడం అనేవి ముందుగానే ఊపందుకున్నా వాటిని బయటికి ప్రదర్శించరు. ప్రేమను, సెక్స్ను ఆస్వాదిస్తారు, ఆనందిస్తారు, కానీ కక్కుర్తి పడరు. విషయంలో దిగితే మాత్రం హద్దులు, సరిహద్దులు, పరిమితులు, నియమాలు అంటూ గిరిగీసుకుని కూర్చోరు. కోరుకున్న వ్యక్తిలోని మంచితనం కానీ నీచత్వం కానీ లెక్క చేయరు. ప్రణయ కలహాల్ని ఇష్టపడతారు. ఎన్ని చేసినా చివరికి కుటుంబ విషయం వచ్చేసరికి కుటుంబానికి, కుటుంబ విలువలకు ప్రాధాన్యతను ఇస్తారు. వివాహం. వివాహం అనేది వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయంలో అంత ప్రాధాన్యత వహించవు. పుబ్బా నక్షత్ర పురుషునికి సరిపోయే నక్షత్రాలని పుబ్బా నక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే పుబ్బా నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలని పుబ్బా నక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ స్క్రీన్పై మీరు పరిశీలించవచ్చు. పుబ్బా నక్షత్రం అబ్బాయికి అదే నక్షత్రం అయినా పుబ్బా నక్షత్రం అమ్మాయితో వివాహం ఆదర్శవంతంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇంకా ప్రధానంగా కలవని నక్షత్రాన్ని పరిశీలిస్తే మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, చిత్త, విశాఖ, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం, ధనిష్ట, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రం ఈ అమ్మాయిలతో సఖ్యత ఉండని కారణంగా వీరు కాకుండా మిగిలిన వారితో నిరభ్యంతరంగా వివాహం చేసుకోవచ్చు. అదేవిధంగా పూర్వ ఫల్గుని నక్షత్రం అమ్మాయికి, పుబ్బా నక్షత్రం అమ్మాయికి సరిపోని వర నక్షత్రాలు ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, చిత్త, అనురాధ, ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు, శ్రవణం, ధనిష్ట, ఉత్తరాభాద్ర ఈ నక్షత్రం వారు అనుకూలం కాదు. వారు పుబ్బా నక్షత్రం వారికి సంబంధించిన కొన్ని ఉపయుక్త విశేషాలు. యోగకాలం. పుబ్బా నక్షత్రంలో పుట్టిన వారికి శుక్రమహాదశ ప్రారంభ దశ అవుతుంది. ఉదాహరణకి మొదటి పాదంలో పుట్టిన వారికి సుమారు పంతొమ్మిది సంవత్సరంలో శుక్రమహాదశాశేషం మిగిలితే, రెండో పాదం వారికి పదిహేను సంవత్సరాలు, మూడో సంవత్సరం మూడో పాదం వారికి సుమారు తొమ్మిది సంవత్సరాలు, నాలుగో పాదం వారికి నాలుగున్నర సంవత్సరాలు శుక్రదశ ఉంటుంది. ఆ దశాక్రమం పూర్తయిన తర్వాత, అంటే జన్మకాల శుక్రమహాదశాశేషం పూర్తయిన తర్వాత రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది, కుజుడు ఏడు, రాహు పద్దెనిమిది, గురుడు పదహారు, శని పంతొమ్మిది సంవత్సరాలు వరుసగా వరుసగా దశలు వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయం నిర్ణయించి దానికి అనుగుణంగా దశల్ని ఫలితాల్ని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశల్లో రవి, చంద్ర, కుజ, గురు మహాదశలు యోగిస్తే రాహుదశ వారున్న స్థానము, కలిసి ఉన్న లేదా చూసిన గ్రహం యొక్క ఫలితాలను అనుసరించి వారి ఫలితాలను ఇస్తారు. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. లగ్నాదిగా ఆయా గ్రహాలున్న స్థానం, వారితో కలిసిన గ్రహాలు, చూసే గ్రహాలు, ఇతర యోగముల ఆధారంగా ఫలితాల్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితి అనుసరించి, అంటే శని, గురు, రాహు వంటి మందగ్రహాల స్థితిని పరిగణలోకి తీసుకుని విచారణ చేయవలసి ఉంటుంది. సాధారణంగా పూర్వఫల్గుని నక్షత్రం వారికి ఇరవై మూడు, ఇరవై ఆరు, ముప్పై ఒకటి, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఆరు, అరవై మూడు, అరవై తొమ్మిది సంవత్సరాలు యోగ్యవంతమైన కాలం. మంచి రోజు. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా సాగాలని కోరుకోవడం సహజం. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించడం కుదరదు, పెట్టించలేము కూడా.
జీవితంలోని ముఖ్య విషయాలైన వివాహము, గృహారంభము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం, కుటుంబంలో జరిగిన ఇతర ముఖ్య కార్యక్రమాలకి సంబంధించిన మంచి రోజుల్ని నైపుణ్యం కలిగిన సిద్ధాంతుల చేత ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకోవడానికి పంచాంగంలోనూ లేదా దినపత్రికల్లోనూ చెప్పబడ్డ ఆనాటి తిథివార వారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా ఆ కార్యక్రమాలను ప్రారంభించుకోవచ్చు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారాలు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలో లోని తారల్లోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతార సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని శ్రవణము, మూడవ వరుసలోని ఆర్ద్ర, మూడు వరుసల్లోని అనురాధ, ఉత్తరాభాద్ర, పుష్యమి నక్షత్రాలని విడిచి మిగిలిన నక్షత్రాలని చక్కగా ఉపయోగించుకోవచ్చు. కొన్ని విషయాల్లో జన్మతార, అనుజన్మతార, త్రిజన్మతార అంటే పుబ్బ, పూర్వాషాఢ, భరణి నక్షత్రాలని కూడా ఉపయోగించుకోవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఈ నిషిద్ధమైన నక్షత్రాల్లో కార్యక్రమాలు చేయవలసి వస్తే జన్మతారకు శాకము గుమిడిపండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధనతారకు సువర్ణం దానం చేస్తే కొంత శాంతి కలుగుతుందని చెప్పబడింది. మిత్రత్వానికి ఆశ్లేష, పునర్వసు నక్షత్రముల వారు పిల్లులుగా వీరికి పూర్తిగా అనుకూలమైతే మఖా నక్షత్రం వారితోటి వీరికి చక్కగా సరిపోతుంది. సింహరాశి వారికి మకర రాశి వారితో సరిపోదు. మృగశిర, చిత్తా వారితో వ్యాపార దేవీలు సాఫీగానే ఉంటాయి. పుబ్బా నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి. అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు, ఏడు. అదృష్ట వారాలు బుధ, శుక్ర, శని. అదృష్ట రత్నం వజ్రం. అదృష్టాన్ని కలిగించే రుద్రాక్ష ఆరు ముఖాలు, పదమూడు ముఖాల రుద్రాక్ష. ప్రీతికరమైన వృక్షం మోదుగ. ఈ నక్షత్రానికి సంబంధించిన పక్షి గరుడ పక్షి. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఆరాధించవలసిన దేవతలు సూర్యుడు, ఇంద్రాణి, శివుడు. వీరిని సదా ధ్యానిస్తూ ఉండడం మంచిది. పుబ్బా నక్షత్రము సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు: ముహూర్త గ్రంథాలను అనుసరించి యుద్ధము, విషప్రయోగము, దుఃఖకర్మలు, మంత్రములు, ఔషధములు, గారడీ విద్యలు, ధనం నిల్వ చేయడం, జూదము, మద్యపానము, భూత ప్రయోగము, వాపీకూప తటాక స్థాపనము, విషాగ్ని ప్రయోగము, వృక్షస్థాపనలకు ఈ నక్షత్రం మంచిది. బృహత్సంహితను అనుసరించి పుబ్బా నక్షత్ర కారకత్వాలు: నటీనటులు, అందమైన స్త్రీలు, స్నేహవర్గములు, సంగీతవేత్తలు, కళాకారులు, వ్యాపారవేత్తలు, జనుము, ఉప్పు, తేనె, వివిధ తైలములు మరియు బాలురకు కారకత్వం వహిస్తుందని చెప్పబడింది.
విషభాగులు. ప్రతి నక్షత్రంలోని కొన్ని భాగులు కొన్ని నక్షత్రములకి పాప ఫలితాన్ని కలిగిస్తాయి. పుబ్బ నక్షత్రంలో చంద్రుడు ఎనిమిదవ డిగ్రీ మీద, రాహు పదకొండవ డిగ్రీలోను, కేతు ఏడో డిగ్రీలో ఉన్నప్పుడు ఆ గ్రహములకి విషభాగలు అవుతాయి. జాతకంలో పై గ్రహములు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపపురుష దోషాలు ఏర్పడతాయి. ఇలా ఉంటే సరి అయిన నివారణ చేపట్టడం ద్వారా తగు జాగ్రత్తల్లో ఉండడం అవసరం. అయితే ఈ గ్రహములపై కుజుడు లేదా గురుని యొక్క దృష్టి ఉన్నప్పుడు ఈ యోగం భంగం అవుతుందని చెప్పబడింది. ముహూర్తములో పై గ్రహములు ఆయా స్థితిలో ఉండరాదని చెప్పి చెప్పబడింది. ఈ నక్షత్రంలో మరణించిన దోషం లేదని చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన కొందరు ప్రముఖులు. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖుల్లో గ్రహములో శుభగ్రహమైన గురుడు, ఆధ్యాత్మ గురువు Dalai Lama, Mumtaz, Rakhi Sawant, Vijayashanti, Florence Griffith Joyner, J K Rowling, P T Usha, Vidya Balan, Gulzar, Lyndon Johnson, Boutros Boutros Ghali, Anna Hazare, Rajiv Gandhi, Dilip Kumar, John F Kennedy, Morarji Desai, Neil Armstrong. Pubba నక్షత్రం లగ్నంగా జన్మించిన వారు వీరి లక్షణాలు పరిశీలిస్తే సంగీతంలో ప్రవేశము, నృత్య నాటకంలో అభినివేశము, ఆకర్షణ, కాముకత, వేధస్సు, విద్యా జ్ఞానము, మంచి ఆరోగ్యము, నాయకత్వ లక్షణాలు, ప్రభుత్వంలో ఉన్నత ఉద్యోగము ఉంటాయి. ప్రముఖ వ్యక్తులు Madonna, Mozart, John F Kennedy, Jean Houston, Richard Nixon, George Bush, ఎనిమిదవ హెన్రీ. ఇవి పుబ్బా నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్ర ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే రాయబడిన నలభై రోజులు నక్షత్ర ఫలితాలు నేర్చుకోనండి, తెలుసుకోనండి అనే నక్షత్ర నాడీ గ్రంథం పరిశీలిస్తే మరిన్ని వివరాలు మీకు లభిస్తాయి. దొరుకుస్థానం. ఈ గ్రంథం మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి చేతి ముద్రించబడింది. ఇది వారి దగ్గర నుంచి లేదా వారి ఆన్లైన్ సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవుడు డాట్ కామ్ అనే సైట్ నుంచి ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు. నమస్కారం. స్వస్తి.